ఎన్టీఆర్ రామావతార విశేషాలు. తెలుగు తెరపై శ్రీరాముడి పాత్రను ఎందరో నటులు పోషించినా తెలుగువారికి శ్రీరాముడు అనగానే వెంటనే గుర్తుకు వచ్చేది నందమూరి తారక రాముడే. తన నటనతో ఆ పాత్రకు ఆయన వన్నె తెచ్చారు. రామారావు గారు తొలిసారిగా శ్రీరాముడి పాత్రలో కనిపించింది 1956లో వచ్చిన చరణదాసి చిత్రంలో. ఈ సినిమాలో హీరోయిన్ అంజలీదేవికి ఒక కల వస్తుంది. ఆ కలలో తను సీతగా, భర్త రాముడిగా కనిపిస్తారు. ఆ కలలో సీతను అగ్ని పరీక్షకు ఆదేశించే సన్నివేశం ఉంటుంది. ఈ సన్నివేశంలో సీతారాములుగా అంజలీదేవి, రామారావు గారు నటించారు. చరణదాసి చిత్రం ప్రదర్శించే థియేటర్స్ ముందు పెట్టినటువంటి శ్రీరాముడి గెటప్లో ఉన్న రామారావు గారి కటౌట్స్ ప్రేక్షకులను ఆకట్టుకుని లోపలికి వెళ్లేలా చేశాయి. 1956 డిసెంబర్ 20న చరణదాసి చిత్రం విడుదలయ్యింది. 1958లో రామారావు గారు తమిళ చిత్రం సంపూర్ణ రామాయణంలో శ్రీరాముడిగా నటించారు. శివాజీ గణేశన్ భరతుడిగా నటించిన ఈ చిత్రంలో సీతగా పద్మిని నటించారు. తమిళనాట ఘన విజయం సాధించిన ఈ చిత్రాన్ని తెలుగులో డబ్ చేశారు. అయితే రామారావు గారికి వేరే వారు డబ్బింగ్ చెప్పడంతో ప్రేక్షకులకు అంతగా నచ్చలేదు. అందుకే ఆ చిత్రాన్ని తిరస్కరించారు. ఇక రామారావు గారు శ్రీరాముడిగా నటించిన లవకుశ చిత్రం గురించి చెప్పక్కరలేదు. తెలుగు తొలి పూర్తి రంగుల చిత్రం ఇదే. 1956లో ప్రారంభమైన ఈ చిత్రం ఆర్థిక కారణాల వల్ల మధ్యలో ఆగిపోయి చివరికి 1963లో రిలీజ్ అయింది. ఈ సినిమా ఘన విజయం సాధించింది. వసూళ్ల పరంగా సరికొత్త చరిత్రను సృష్టించింది ఈ చిత్రం. ఇందులో అంజలీదేవి, రామారావు గారు సీతారాములుగా నటించారు. లవకుశ చిత్రాన్ని హిందీ, బెంగాలీ భాషల్లో అనువదించగా అక్కడ కూడా సూపర్ హిట్ అయ్యింది. ఒక్క పౌరాణిక చిత్రం దక్షిణాదిన, ఉత్తరాదిన సూపర్ హిట్ కావడం నిజంగా చరిత్రే. లవకుశ చిత్రంలో రాముడంటే ఆయనే అనిపించుకున్న తారక రాముడు ఆ తర్వాత అనేక చిత్రాల్లో మళ్ళీ రాముడిగా నటించారు. అలా రాముడిగా సార్థక రాముడయ్యాడు నందమూరి తారక రామారావు, that is NTR.